ఎస్సి వర్గీకరణ నిలుపుదల వేయాలి. మాల మహానాడు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన ఎబిసిడిఎస్సి వర్గీకరణను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే నిలుపుదల వేయాలని మాలమహానాడు నాయకులు గురువారం కాట్రేనికోన గెట్ సెంటర్ నందు రోడ్డుపై బయటాయించి ప్రభుత్వ తీరు నీరసన వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సిలు ఎంతమంది ఉన్నారు, ఎస్సిలలో ఎన్ని ఉకులాలు ఉన్నాయి అంటూ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన రంజన్ మిశ్రా కమిషన్ తప్పులు తడక నివేదిక ప్రభుత్వానికి అందచేసింది అని అన్నారు. ఇన్నాళ్లు ఎక్కడ కనపడని 59 ఉపకులాలు ఎస్సిల్లో ఉన్నారంటూ రంజన్ మిశ్రా కమిషన్ కేవలం మాలలను అనగదొక్కలనే కుట్రతో ఎబిసిడి వర్గీకరణ పేరుతో మాకు రిజర్వేషన్స్ తగ్గించాలని ప్రభుత్వం కుట్రపన్ని మా సంఖ్యబలం తగ్గిస్తుందని అన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఎస్సి వర్గీకరణ నిలుపుదల వేయాలని, ఎబిసి వర్గీకరణ ఆపాలని అన్నారు. రంజన్ మిశ్రా ఏకసభ్య కమిషన్ తీసివేసి త్రిసభ్య కమిషన్ వేయలాని, అసలు రాష్ట్రంలో ఎస్సిల్లో ఎన్ని ఉపకులాలు ఉన్నాయో తేల్చలాని, సంఖ్యబలం ఆధారంగా జనాభా లెక్కలు నిగ్గు తెల్చాలని సూచించారు. వర్గీకరణ అంశం రాష్ట్ర ప్రభుత్వం నిలుపుదల చేయకపోతే డా బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సాక్షిగా కాట్రేనికోన మండలంలో రేపటి నుండి వర్గీకరణకు వ్యతిరేకంగా రిలే నిరాహార దీక్షలు చేపడతాం అని, అప్పటికి ప్రభుత్వం వెనక్కి తగ్గకపోతే ప్రాణాలైనా అర్పిస్తాం, వర్గీకరణ అడ్డుకుంటాం అనే నినాదంతో ఆమరణ నిరాహార దీక్ష చేపడతాం అని ప్రభుత్వానికి సూచిస్తూ కాట్రేనికోన తహసీల్దార్కు వినతిపత్రం అందచేశారు. ఈ కార్యక్రమంలో మాల నాయకులు నల్లా నరసింహమూర్తి, కాశీ హనుమంతురావు, గెల్లా రాజేంద్ర, వడ్డిశ్యాం ప్రసాద్, ఐతాబత్తుల శ్రీనుబాబు, బొజ్జ శరత్, ఇసుకుపట్ల రాంబాబు, జగడం బాలయోగి, వరసాల చిన్నరావు, కాశీ భరత్, ఐతాబత్తుల పండుబాబు, బొజ్జ అప్పారావు, జగడం బాలయ్య, మోకా శ్రీను, గిడ్ల శ్రీనివాస్, గంటి శ్రీధర్ బాబు, నందిక శ్రీను, వాకపల్లి భీమరావు, నందిక క్రాంతి, మరిడేష్, ముడిదుడ్డి వెంకటరమణ, బూసి రాంబాబు, కాశీకుమార్, జనిపల్లి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
రాజ్యాంగం వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ, మాలల పంత, మాలల పంత, మాలల పంత, మాలల పంత.
ఐక్యత, మాలల ఐక్యత. వర్గీకరణ వెంటనే, వర్గీకరణ వెంటనే, వర్గీకరణ వెంటనే. మోడీ, మోడీ, మోడీ. మాలల పంతం, మాలల పంతం, మాలల పంతం, మాలల పంతం. మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత. అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్. మోడీ, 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 మోడీ. మాలల ఐక్యత, మాలల ఐక్యత.
ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం. చంద్రబాబు, చంద్రబాబు. మాలల పంతం, మాలల పంతం, మాలల పంతం.
నుంచి షెడ్యూల్డ్ కులాలకు ఉన్నటువంటి 341 ఆర్టికల్ చెప్తున్నటువంటి విధానాన్ని ఈవేళ గౌరవ సుప్రీంకోర్టు కూడా మరి తొంగలో తొక్కి అత్యంత పాశవికంగా ఆర్డర్స్ పాస్ చేసినటువంటి చరిత్రను మనం చూస్తాం. ఈ దేశంలో రాజకీయ ఈవేళ అణగదొక్కబడ్డాం. దీన్ని భవిష్యత్తులో 11 మంది జడ్జీల యొక్క ధర్మాసనానికి, రాజ్యాంగ ధర్మాసనానికి నివేదించడానికి కావలసినటువంటి ఉద్యమాలు మనం చేస్తేనే భవిష్యత్తులో మనం ముందుకు సాగుతాం. మళ్ళీ 11 మంది జడ్జిల యొక్క ధర్మాసనం, రాజ్యాంగ ధర్మాసనాన్ని ఇది నివేదించాలి. ఇందులో ఉన్నటువంటి కూలంకుషంగా ఉన్నటువంటి అన్ని సమస్యల్ని కూడా పరిష్కారం చేయాలి. ఉన్నటువంటి జనాభా ప్రకారం రిజర్వేషన్లు పెంచకుండా ఆ రిజర్వేషన్ జనాభా ప్రాతిపదికన.